విధించింది. వంద కోట్ల రూపాయల జరిమానా విధించింది ఈవేళ ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. ఏ విధమైన ఈసీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేదని చెప్పి వంద కోట్ల రూపాయలు ఆల్రెడీ పాతిక కోట్ల రూపాయలు చెల్లించాం. ఎవరి డబ్బులు ఇవన్నీ కూడా? మీరేమైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీ సొంత జేబులోంచి కట్టారా ఇరవై ఐదు కోట్లు పెనాల్టీ? మిగిలిన డెబ్బై ఐదు కోట్లు మీరు కడతారా జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆస్తుల నుంచి? మళ్ళీ మేం కదా కట్టవలసింది. మళ్ళీ ఏంటి ఈ దోపిడీ, ఏంటి ఈ లూటి? నువ్వు పర్యావరణ శాఖ మంత్రిగా ఉండి నువ్వు చేపట్టేటువంటి పనులు నీ జిల్లాలో నీ నియోజకవర్గంలో చేసే నీ సొంత పనుల్ని, నీ ఏజెన్సీ పనులకు కూడా ఈసీ క్లియరెన్స్ తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఇంకా ఒక దుర్మార్గం కూడా ఉంది ఇక్కడ. ఈవేళ వాళ్ళు లూటి దోపిడీ మాట్లాడించి అక్కడ రైతులు ఆక్రందన, ఆవేదన, ఏదైతే మూడు రిజర్వాయర్లకు సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్వేషన్ ఏదైతే ఉందో, భూసేకరణ ఏదైతే ఉందో వాళ్ళకి ఒక్క రూపాయి ఇవ్వాలి. భూసేకరణ నిమిత్తం వాళ్ళకైనా డబ్బులు ఇవ్వాలి. వాళ్ళు ఆ అమౌంట్కి అగ్రీ కాకపోతే డిపాజిట్ అయినా చేయాలి ఏజెన్సీ దగ్గర, అప్పుడే అవి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. రూల్స్ చెప్తూ ఉన్నాయి Government of India land acquisition rules. అది ఒకటి, నువ్వు భూసేకరణ చేయాలని అంటే ఖచ్చితంగా ఆ భూమి యజమానికి ఆ డబ్బులు ఇవ్వాలి, ఇచ్చిన తర్వాతే స్వాధీనం చేసుకోవాలి. ఒకవేళ భూమి యజమాని నువ్వు ఇచ్చేటువంటి దానికి అంగీకరించకపోతే అది ఏజెన్సీ దగ్గర డిపాజిట్ చేసి అప్పుడు హ్యాండ్ ఓవర్ చేసి పని చేసుకోవచ్చు. కానీ నువ్వు ఇక్కడ యజమానికి డబ్బులు ఇవ్వలేదు, ఏజెన్సీకి ఒక్క రూపాయి జమ చేయలేదు, కానీ రైతుల భూములు మాత్రం నువ్వు లాక్కుని పనులు చేసావు. ఈవేళ ఎన్జిటి వంద కోట్లు ఇచ్చి జరిమానా విధించి దీన్ని స్టాప్ చేసింది. మరి ఈవేళ రైతులు భూమికి సాగు చేద్దామంటే భూమి లేదు వాళ్ళకి. ఈవేళ ఆ భూమిలో కట్నం ఇచ్చారు నాకు, ఎందుకంటే చాలామంది, నేను గ్రౌండ్ లెవెల్లో ఉంటాను కాబట్టి ఎంతోమంది వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు. నాకు పది ఎకరాల పొలం ఉంటే ఎంతో ఐదు ఎకరాలు నేను కట్నంగా ఇచ్చాను. ఈరోజు మా అల్లుడు మా అమ్మాయిని ఇంటికి పంపించేస్తానంటున్నాడు, నా ఐదు ఎకరాలు నాకు ఇయ్యి అంటే ఎక్కడ చూపిస్తాను ఐదు ఎకరాలు అని చెప్పి. మా అబ్బాయికి ఎంబీబీ సీట్ వచ్చింది, రెండు ఎకరాలు నాకు ఇరవై ఎకరాలు ఉంది, రెండు ఎకరాలు అమ్ముకుందామంటే ఈవేళ రెండు ఎకరాలు ఎక్కడని చెప్పి నేను ఎవరికి అమ్మాలి అని ఈవేళ అతను ఆవేదన. ఎంత అన్యాయం అండి, ఎంత దుర్మార్గం అండి. ఐదు సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే మీరు చేసినటువంటి ఈ లూటి, ఈ దోపిడీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంటే, ఇంతమంది రైతుల ఉసురు పోసుకుంటే ఎంత దుర్మార్గమైన పాలన చేసి ఈవేళ మళ్ళీ అది కూడా ఎవరు ఇప్పుడు వాళ్ళు రాయలసీమ వాసులు కాదా? ఆ పొలాలు వీరు ఎవరైతే వాళ్ళకి నయా పైసా ఇవ్వకుండా ఆ పొలాలు గుంజుకున్నటువంటి మీరు, మరి ఆ పొలాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? రాయలసీమ వాసులు కాదా? అది రాయలసీమ ప్రాంతం కాదా? రాయలసీమలో లేవా రిజర్వాయర్లు? అంటే నాకు అందుకనే చెప్పాను, ఇవి ఎత్తిపోతలు కానీ ఆ లింక్ పనులు పనులు కానీ ఏదైతే ఈ మూడు రిజర్వాయర్లు కానీ చూస్తూ ఉంటే ఇది నిజంగా రాయలసీమ ప్రయోజనానికా లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రయోజనం కంటే డబ్బులు ఏ రకంగా వస్తాయి, డబ్బులు రాబట్టుకోవడానికే నువ్వు స్కీమ్స్ తెచ్చినట్టు కనపడుతున్నావు తప్ప రాయలసీమ ప్రయోజనాలకు ఉపయోగించబడాలి అనేటువంటి ఆలోచనలు అయితే మరి ఎక్కడ కూడా ఈ స్కీమ్స్లో ప్లస్ ఉన్నట్టుగా నాకు ఎక్కడ కూడా కనిపించినటువంటి పరిస్థితి అని చెప్పి కూడా మీ ద్వారా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కానీ ఈరోజు ఏదైతే ఆల్రెడీ ఎంక్వైరీ కూడా మనము విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ఈ రిజర్వాయర్ల మీద కూడా వేసాం ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే అక్కడ తొమ్మిది వందల తొంభై కోట్లు ఆల్రెడీ డ్రా చేసుకుని వాళ్ళ అకౌంట్లో వేసుకుని ఆల్రెడీ క్లియర్ చేసేసుకున్నారు ఫస్ట్ దానికి. రెండోది కూడా ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వం ఉండగానే దానికి కూడా తొమ్మిది వందల కోట్ల రూపాయలు తొమ్మిది వందల తొంభై కోట్లు ఆల్రెడీ వాళ్ళ అకౌంట్స్కి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మూడవది మాత్రం మనం విజిలెన్స్ మనం వచ్చిన తర్వాత విజిలెన్స్ దర్యాప్తు చేసి దాని వరకు ఆ బిల్స్ని మనం పెండింగ్లో పెట్టగలిగాం ఫైనాన్స్ దగ్గర, ఎందుకు ఎంక్వైరీ ఎంక్వైరీ చేసాం. అదేవిధంగా ఆర్ఆర్ యాక్ట్ ఇది కూడా ఇది కూడా మనము ఏదైతే భూసేకరణకు సంబంధించి దాని మీద కూడా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మనం కూడా దాని డిపార్ట్మెంట్ పరంగా కూడా దాన్ని కూడా ముందుకెళ్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా మరి రాయలసీమ దోపిడీ, రాయలసీమ లూటి, ఇవాళ మీకు అధికారం ఇస్తే లూటి దోపిడీ మీద దృష్టి పెట్టారు తప్ప రాయలసీమ అభివృద్ధి మీద, రాయలసీమ ఇరిగేషన్ మీద ఎక్కడా దృష్టి పెట్టారు? నిజంగా మీరు దృష్టి పెట్టుంటే హంద్రీనవాకి మరి ఆ రోజు ఐదు సంవత్సరాల్లో మీరు పూర్తి చేసి హంద్రీనవాను సస్యశ్యామలం చేద్దురుగా రాయలసీమ జిల్లాల్ని. మళ్ళీ ఈరోజు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఖచ్చితంగా రాయలసీమను మళ్ళీ ఒక పచ్చని పైరులా మార్చాలని, రాయలసీమ గతంలో ఏదైతే రతనాల సీమగా పూర్వ వైభవం ఉందో దాన్ని మళ్ళీ తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. అందుకే ఇప్పుడు మేము చెప్పాం, నీ మాదిరిగా అటు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు లేదా ఇటు డిపిఆర్లు అటువంటివి వివాదాలకు పోయి ఏదైతే ఉన్నది పోయి అసలుది పోయి అన్నట్టు కాకుండా, ఏదైతే నీ యొక్క ఎత్తిపోతల మాదిరిగా కాకుండా ఈవేళ జిఎన్ఎస్ఎస్ ఉంది పోతిరెడ్డిపాడు నుంచి ఇప్పుడున్నటువంటి సామర్థ్యాన్ని డబల్ చేసుకునే విధంగా, ఎందుకంటే అక్కడ మనంతా కూడా లైనింగ్ పనులు చేస్తూ ఉన్నాం. అంటే లైనింగ్ పనులు చేస్తూ ఉండడం వల్ల ఇంకా ఎక్కువ నీటిని, వరద నీటిని శ్రీశైలం నుంచి లైనింగ్ పనుల ద్వారా ఎక్కువ మనం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా రాయలసీమకి జిఎన్ఎస్ఎస్ అంటే అటు తెలుగు గంగకు కానీ ఇటు జిఎన్ఎస్ఎస్కి కానీ ఇట్లా రాయలసీమ ప్రాంతానికి అంతటికి కూడా ఉపయోగపడేటువంటి విధంగా ఆ పోతిరెడ్డిపాడు నుంచి ఆ యొక్క లైనింగ్ ప్రక్రియ అంతా కూడా చేస్తూ ఉన్నాం. చేత ఇప్పుడు తీసుకునేటువంటి సామర్థ్యానికి డబల్ సామర్థ్యం అవసరమైతే ఫ్లడ్ టైంలో, ఎందుకంటే వృధాగా సముద్రంలోకి కలిసిపోయేటువంటి కృష్ణమ్మ నీళ్ళు మనం కూడా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున కృష్ణా నీళ్లు కూడా సముద్రంలోకి పోయాయి. అటువంటి వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని ఆ యొక్క, ఎందుకంటే మన గ్రావిటీ మీద వస్తుంది వాటర్. ఇప్పుడు ఏదైతే ఆ యొక్క పోతిరెడ్డిపాడు దగ్గర గ్రావిటీ మీద ఎంత అయితే వస్తుందో దాని సామర్థ్యం మనం పెంచుకుంటూ ఉంటే వాటరు డబల్ అవుతే ఆ యొక్క ఏదైతే ఆ ఫ్లడ్ టైంలో వాటర్ని రాయలసీమకి మనం తరలించుకుని అక్కడ రిజర్వాయర్లు ఉన్నాయి మనకి, ఆ రిజర్వాయర్లు అన్నింటినీ కూడా మనం ఫిల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మేము పనిచేస్తున్నాం కాబట్టి ఈవేళ రాయలసీమలో ఆ యొక్క జలకలతో రిజర్వాయర్లన్నీ కూడా ఉట్టిపడుతూ ఉన్నాయి. నువ్వు చెప్పినట్లుగా రాయలసీమ ఎత్తిపోతల మీద అది ఎప్పుడు అవుతుందో, ఏ రకమైన అనుమతులు వస్తాయో, ఏ ఎప్పుడు పూర్తవుతుందో అనుకునేటువంటి స్థితి కోసం ఎదురు చూడకుండా ఈవేళ మేము పనులు చేస్తూ ఉన్నాం.